నిర్వహించిన పెద్దలు, పూజ్యులు, గురు సమానులు శ్రీరామ్ భద్రయ్య గారికి మరియు తెలంగాణ రాష్ట్ర పెరిక కుల సంఘం మరియు విద్యార్థి వసతి గృహం వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దయచేసి ఆ యంగ్స్టర్స్ ఎవరైనా బయట ఉంటే లోపలికి రావాలని కోరుతున్నాను. అంటే ఇప్పుడు మనం మాట్లాడేది వాళ్ళ కోసమే కదా. అయితే సరే, తొందరలో క్లోజ్ చేస్తాను. నా కోసం కూడా నా ఇంటి దగ్గర జగిత్యాల నుంచి వికలాంగులు వచ్చి ఉన్నారు పాపం, 200 కిలోమీటర్లు అది. సరే, నాకు పెద్దగా తీయగా మాట్లాడడం రాదు, నాకు తీపిగా మాట్లాడడం నా వల్ల కాదు. అంటే ఉన్నది మాట్లాడే మనిషిని నేను. మొదటగా నేను ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ముత్తినేని వీరయ్య అనే మనిషి కులానికి సంబంధించిన వాడు, వ్యక్తులకు సంబంధించిన వాడు కాదు. రెండు, ఇప్పుడు ఒక వ్యక్తి నా దగ్గర ఉన్నాడు, నాతో కలిసి మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తికి పడని వ్యక్తి ఇంకొక అతను ఉంటాడు. అతను చూసి వీరన్న ఇతనికి మాత్రమే చెందిన వ్యక్తి అంటే అది తప్పు, నీకు కూడా చెందిన వ్యక్తి. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే, కులంలో అంతర్గత సమస్యలు కొన్ని ఉన్నాయి, ప్రతి చోట ఉంటాయి. ఈ 5 ఏళ్ళు అయితే సమానంగా లేవు కదా, ఉంటాయి అవంతే. కానీ వీరయ్య అనే వ్యక్తి ఎవరు వచ్చినా, ఎవరు పిలిచినా, ఎవరు మాట్లాడినా ఖచ్చితంగా మాట్లాడతాడు, ఖచ్చితంగా వెళ్తాడు, ఖచ్చితంగా ఉంటాడు. అలా అని ఆ వ్యక్తులకు మాత్రమే సంబంధించిన వ్యక్తులం కాదు. ఆ రంగు ఇద్దరు ముగ్గురు పూయవద్దని మీ అందరికీ కూడా నా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటి. రెండు, ఇక్కడ మరొక అంశం ఏంటంటే, రాజకీయంగా ఒక యంగ్స్టర్స్ రావాలి, ఒక యువకులు రావాలి. కులం నుంచి యువ రాజకీయ నాయకులని నేను బలంగా కోరుకుంటున్నాను. పార్టీలు ఏవైనా ఉండనివి. మీ అందరికీ మరొక అంశం నేను తెలియజేస్తున్నాను. నాకు సంబంధించిన వ్యక్తులు, నాకు సంబంధించిన యువ రాజకీయ నాయకులు బహుశా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీల్లో ఉన్నారు. వాళ్ళు నా విద్యార్థులు.
వారు ఒక సలహా అడిగినప్పుడు వారు ఆ పార్టీలో ఎలా ముందుకు పోవడానికి ఎలాంటి మార్గదర్శనం అవసరమో చెప్పే వ్యక్తిని నేనే. నేను ఏనాడు కూడా ఆ వ్యక్తిని అక్కడి నుంచి ఇక్కడికి రా అని చెప్పను నేను. కానీ నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. ఈ సందర్భంగా మరొక అంశం చెప్పాను. నేను కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఉన్నప్పటికీ కులంలోకి వచ్చేసరికెల్లా కుల బాంధవుండే తప్ప పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాను. ఇప్పుడు ఒక మిత్రుడు వేరే పార్టీలో ఉన్నాడు, అరే వీరన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మరి అతను అరే అన్న వేరే పార్టీలో ఉన్నాడు, నేను వేరే పార్టీలో ఉన్నాను, మరి నేను దగ్గరికి పోతే అనే ప్రశ్న వద్దు. నువ్వు ఒక్క అడుగు ముందుకేస్తే నేను 10 అడుగులు ముందుకేస్తాను. ఇది నా సహజ గుణం. మీ అందరికీ తెలుసు. నన్ను ఒక్క మాట తిడితే నేను 10 మాటలు తిట్టే మనిషిని. మీ అందరికీ తెలుసు ఆ విషయం, కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. ప్రేమైన, అభిమానమైన, ఆప్యాయతన అంతే ఉంటుంది. మరొక అంశము, ఇలా నేను కుల కార్పొరేషన్ సాధన సమితి అని పెట్టే క్రమంలో దయచేసి మళ్ళా చెప్తున్నాను, నేను పాదరసంలో అంటున్నా బా, యాడైనా కలిసిపోతా. నువ్వు బంగారు పళ్ళెంలో అన్నం పెట్టినా, అసలు పేపర్ ప్లేట్లో అన్నం పెట్టినా నా దృష్టిలో రెండు సమానం. అంటే నువ్వు కలుపుకునే విధానాన్ని బట్టి, నువ్వు ప్రేమించే విధానాన్ని బట్టి, నువ్వు దగ్గర తీసుకునే విధానాన్ని బట్టి నా ప్రతిస్పందన ఉంటుంది. అంటే నేను గుర్తు పెట్టుకుంటానా? ఈ ప్రశ్నకు ఆన్సర్ చెప్తాను. చాలామంది అది చెప్పాలి. నేను ఏదైనా విషయాన్ని గుర్తు పెట్టుకుంటానా? వాస్తవానికి నేను ఏది గుర్తు పెట్టుకోను, నిజం గుర్తు పెట్టుకోను. నువ్వు అవమానించినా అది గుర్తెట్టుకోను. ఎందుకంటే నువ్వు అవమానించినవని తెలిసిన మరుక్షణం నేను తిరిగి ఖచ్చితంగా స్పందిస్తాను. అదే వ్యక్తికి ఫోన్ మాట్లాడతాను, చుట్టుపక్కల వ్యక్తులకు కూడా ఫోన్ మాట్లాడతాను. కాబట్టి నాకు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం నాకుండదు. కాబట్టి మిత్రులారా, గతంలో నా పట్ల మన కులంలో తెలిసి తెలియక అన్ని తెలిసినప్పటికి కూడా ఉద్దేశపూర్వకంగా, ఉద్దేశం లేకుండా ఏ రకంగా అయినా నన్ను మీరు అవమానించినట్లయితే నేను మిమ్మల్ని ఇప్పటికీ ప్రేమిస్తున్నాను. నేను ఏది గుర్తుపెట్టుకోను. ఎందుకు అంటే అసలు అవమానం అనే పదంతోనే నాకు చాలా పరిచయం ఉంది. అంటే నా జీవితం మొత్తం, నా వికలాంగ సమాజం మొత్తం అవమానాన్ని చుట్టూ వైఫై లెక్క నడుచుకుంటూ పోతుంది. నేను అవమానంతోనే పుట్టాను, అవమానంతోనే పెరిగాను, ఎన్నో చోట్ల నేను అవమానాన్ని పొందాను.
తప్పుగా అనుకోవద్దు, కానీ కులంలో కూడా పొందాను. ఇది నిజం, ఇదే సత్యం. కాబట్టి ఆ అవమానించిన కొద్దీ నేను బలమైన సంకల్పాన్ని ఏర్పరచుకుంటాను. ఏ చోట అయితే నాకు అవమానం జరుగుతుందో అదే చోట నేను ఖచ్చితంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ముందుకు పోయే మనస్తత్వం ఉన్న మనిషిని నేను. కాబట్టి మిత్రులారా, నేను కుల పెద్దలందరికీ తెలియపరిచేది ఏంటంటే, కులంలో యంగ్స్టర్స్ ఎదగడానికి సిద్ధంగా ఉన్నారు. వారు ఎదిగే క్రమంలో, వారు మాట్లాడే క్రమంలో తప్పులని మీరెక్కడ వేరు చేసుకోకుండా దగ్గర తీసుకొని వాళ్ళ తప్పులను వాళ్ళకి తెలియపరిచి వాళ్ళు ఎదగడానికి నువ్వు సహకరించాలి. కానీ వాడు ఎదుగుతున్నాడే, వాడు ముందుకు పోతున్నాడే, అమ్మ నా అస్తిత్వం పోతుందా, నేను పోతున్నానా? 200 ఏళ్ళు బతుకుతావా? ఎవరైనా 200 ఏళ్ళు బతుకుతారా? ఆ అభద్రతా భావంలో ఒక యువ రాజకీయ నాయకత్వాన్ని మనం పెంచి పోషించకపోతే కులం ఖచ్చితంగా ఒక రోజుకి శూన్యంగా మారుతుంది. కాబట్టి మిత్రులారా, పెరిక కుల కార్పొరేషన్ సాధన సమితి ఏర్పరిచేటప్పుడు నేను చాలా ఇబ్బందికి గురయ్యాను. అప్పటికే కుల సంఘంలో రెండు రకాల కొట్లాట్లు జరుగుతూ ఉన్నాయి. నా జీవితంలో నేను ఎక్కడ చూడని ఒక సంఘటన చూశాను. రాజకీయ పార్టీలో పదవి గురించి నువ్వు పోట్లాడు, అవకాశాల గురించి పోట్లాడు, ఆస్తుల గురించి పోట్లాడు, అవమానాల గురించి పోట్లాడు, కానీ కుల సంఘంలో పదవుల గురించి మనం పోట్లాడకూడదు. ఇవాళ నాకు కుల సంఘంలో ఏ పదవి ఉంది? నా కుల సంఘంలో ఏ పదవి లేదు. ఇదే నిజం. ఇది నువ్వు కులానికి చేసే సర్వీస్కి అడ్డు కాదు, కులంలో నువ్వు ఎదగడానికి అడ్డు కాదు, నువ్వు రాజకీయంగా ఎదగడానికి అడ్డు కాదు. కాబట్టి మిత్రులారా, అన్యదా భావించకుండా నేను ముందే చెప్పాను, అందరికీ నచ్చేలా మాట్లాడడం నా వల్ల కాదు. నేను రాసుకొని మాట్లాడే మనిషిని కాను. ఏనాడు కూడా నేను స్పీచ్ రాసుకొని మాట్లాడలేదు, ముందస్తుగా అనుకోలేదు. మరొక అంశం, ఇవాళ కుల కార్పొరేషన్ సాధన సమితి ఏర్పరిచేటప్పుడు నేను కూడా భయపడ్డాను. నేను కులాన్ని చీలుస్తున్నానని అంటారేమోనని, కులంలో చీలిక తెస్తున్నానని అంటారేమోనని. కానీ నా లోపల కులానికి కార్పొరేషన్ ఉండాలన్న బలమైన సంకల్పం ఉంది. 2021-2 అక్టోబర్ 18, 19 సూర్యాపేటలో ఒక కుల సభ జరుగుతూ ఉంది, ప్రమాణ స్వీకారం. నాకు డివి గారి నుంచి, అన్న నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది, నువ్వు రావాలి అన్నారు.
నేనన్నాను, నాకు అసలు పిలువనే పిలవలేదు, నేను రాను అన్నాను. అన్న నా మాట అన్నా, నిజం, అది అబద్ధం కాదు. లేదు లేదు నువ్వు రావాలి అన్నారు. వచ్చాను. ఆ రోజు నేను కుల కార్పొరేషన్ గురించి మాట్లాడింది ఆ రోజే. ఆ సంకల్పన లోపల అట్నే ఉండిపోయింది. ఈ కుల కార్పొరేషన్ సాధించడానికి మొదట స్ఫూర్తి ఆంధ్రప్రదేశ్ పెరిక కుల కార్పొరేషన్. అది నిజం. మీరందరూ అంటున్నారు అక్కడ బడ్జెట్ లేదని. లేకపోతే ఏమైంది? ఏమైతుంది లేకపోతే? ఇవాళ లేదు, రేపు లేదా, ఎల్లుండి లేదా, 10 ఏళ్ల తర్వాత ఉండదా, 100 ఏళ్ల తర్వాత ఉండదా? కార్పొరేషన్ తీసేస్తారా? తీసేయరు. చెట్టు పెరిగినట్టు కార్పొరేషన్ పెరుగుతుంది. ఇక్కడ అంటున్నారు కార్పొరేషన్ నిధులు ఉంటాయా అని. ఏం పుట్టగానే పెళ్లి చేస్తావా? పెళ్లి చేసిన రాత్రి పిల్లలు పుడతారా? ఎట్లా సాధ్యమవుతుంది? కానీ నేను మీ అందరికీ మాటిస్తున్నా, ఇక్కడ ఏర్పరిచే కుల కార్పొరేషన్కి ఖచ్చితంగా నిధులుంటాయి, నిధులుంటాయి. కానీ ఎప్పుడు ఉంటాయో కూడా చెప్తాను. మరొక మాట, వీరయ్య ఎలా ఎదిగాడు? మీరు ఏమీ వదిలిపెట్టకుండా నీకు అన్నీ కావాలి, నువ్వెలా ఎదుగుతావు? నీకు అన్నీ కావాలన్నప్పుడు నువ్వు ఎలా ఎదుగుతావు? రాజకీయంలో మన కులానికి విలువ ఉందా? లేదు, లేదు. నేను 7 సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా నాకు ఒక సందర్భంలో నా కులం తెలియని పరిస్థితి ఏర్పడింది అక్కడ. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, కుల కార్పొరేషన్ సాధన సమితికి రాజకీయ ఐక్యతకి ఇదే సరి అయిన సందర్భం అని. మీరు అందరూ అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ 4 టికెట్లు ఇవ్వాలని నేను టికెట్లు అడగలేదు, అది అబద్ధం. టికెట్లు అడిగింది నా కులం ఉంది, నా కులాన్ని గుర్తించాలి, మేము కూడా ఉన్నాము అని చెప్పడం కోసం మాత్రమే. ఎందుకంటే ఒక టికెట్ రావాలి అంటే ఒక పార్టీ ఎన్ని రకాల ఆలోచనలు చేస్తుందో నాకు తెలుసు. టికెట్ రా అంటే రాదు, దాని వినబులిటీ, ఈ వినబులిటీ అనేది చాలా కీలకం టికెట్ ఇచ్చేటప్పుడు. కానీ కార్పొరేషన్ సాధన సమితి ఏర్పరిచినప్పుడు మొదట మన కులంలో నాకు సహకరించిన మొదటి వ్యక్తి బుద్ధ పెద్దన్న. వారు బహుశా ఇక్కడ ఉన్నారో లేరు. ఆ తర్వాత మనకి కోట మల్లికార్జునరావు గారు ఇప్పటి వరకు అన్ని విషయాల్లో నిజంగా ఆర్థికంగా కూడా సహకరించుకుంటూ వచ్చారు. తర్వాత మునీందర్ గారు కరీంనగర్ సాక్షిగా ఒక దీక్ష చేశాం. నాకు కరీంనగర్ ఏమనుకోవద్దు కానీ నా కరీంనగర్ జిల్లా చాలా సెంటిమెంట్. అంటే నల్గొండ కాబట్టి నల్గొండ మళ్ళీ అలా అనవద్దు. కరీంనగర్ జిల్లాలో నేను మొదటి కార్యక్రమం తీసుకుంటాను ఎప్పుడైనా. అసలు ఏ పని చేసినా నేను కరీంనగర్ జిల్లాపై మొదటి కార్యక్రమం తీసుకుంటాను. ఎందుకంటే మన తెలంగాణ రావడానికి కూడా అక్కడే మనకి బీజం ఏర్పడింది, అక్కడే దీక్ష చేశాం. ఇక నేను ముగిస్తాను తొందరలా. ఊరికి నేను మేనిఫెస్టోకి ఇవ్వగానే కార్పొరేషన్ రాలేదండి, అది అబద్ధం. మేనిఫెస్టోకి ఇచ్చిన తర్వాత 40 రోజులు పట్టింది. ఇందులో కొన్ని నిద్రలేని రాత్రులు గడిపాను నేను. వస్తుందంటావా రాదంటావా, వస్తుందంటావా రాదంటావా, ఇలా అలజడి లేచిన ప్రతిసారి నేను పార్టీని వందల సార్లు సంప్రదించాను. నా సెల్ ఫోన్ సాక్ష్యం దానికి. ఊరికి నేను మేనిఫెస్టోలు రాదు, పీసీసీని ఒప్పించాలి, మేనిఫెస్టో కమిటీని ఒప్పించాలి, ఏఐసిసిని కూడా ఒప్పించాలి. అలా ఒప్పించే క్రమంలో నాకు కుల పెద్దలు అందరూ కూడా ఆశీస్సులు ఇచ్చారు. ముఖ్యంగా మా కల్లం శ్రీనివాసరావు గారు నా వెన్నంటుండి ఎన్నోసార్లు నన్ను ప్రోత్సహించిన వ్యక్తుల్లో నిజంగా చాలా ముందు వరుసలో ఉంటారు. మరొక మాట, మేనిఫెస్టో వచ్చింది, పురగిరి క్షత్రియ ఏ కులానికి లేదు, బ్రాకెట్లో పురగిరి క్షత్రియ ఉంటుంది. ఎస్, నేను క్షత్రియుణ్ణి, నేను పెరిక రైట్ గౌరవిస్తాను, మంది కులం పెరిగినాయి రైట్, కానీ నేను క్షత్రియుణ్ణి. క్షత్రియుణ్ణి ఎలా తెలుస్తుంది నాకు? పురగిరి క్షత్రియ ఉంటేనే అది తెలుస్తుంది. కాబట్టి పురగిరి క్షత్రియ అనేది బ్రాకెట్లో పెట్టించాము. ఒకానొక సందర్భంలో నిజంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళు చాలా గొప్ప మనస్తత్వం, నన్ను భరించారు వాళ్ళు. అసలు కుల కార్పొరేషన్ గురించి, 6,000 పెన్షన్ గురించి నేను చేసిన విధానానికి వాళ్ళు నన్ను అర్థం చేసుకొని, నా తపనను అర్థం చేసుకొని నిజంగా నన్ను భరించారు వాళ్ళు. ఎందుకు అంటే ప్రతి క్షణం వెంటబడ్డాను. లాస్ట్కి రేపు మేనిఫెస్టో ప్రకటన 17వ తారీఖు, 16వ తారీఖు రాత్రి నాకు ఒక ప్రూఫ్ వచ్చింది. బ్రాకెట్లో సురగిరి అని పడ్డది, సురగిరి అని. నన్ను మళ్ళీ పురగిరి మార్చారు. మేనిఫెస్టో ప్రకటనలో రాష్ట్రం నుంచి బహుశా 10 మందే ఎక్కారు డయాస్. ఖర్గే గారు వచ్చారు, ఆ డయాస్ మీద నేనున్నాను. నేను మొదట చూసుకుంది రెండే, ఒకటి కుల కార్పొరేషన్ వచ్చిందా రాలేదా, వచ్చింది. వెంటనే 6,000 పెన్షన్ చూసుకున్నాను, వచ్చింది. నిజంగా నాకు అప్పటి వరకు పడ్డ కష్టమంతా ఒక్క క్షణంలో వెళ్ళిపోయిందండి. నా జన్మ ధన్యమైంది అనిపించింది. వాస్తవానికి నేను హ్యాండిక్యాప్డ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అయినందుకు నా లోపల ఉన్న సంతోషం కంటే అది అవుతాను సార్, నేను అది అయితే అంతే అది. ఎందుకంటే దాని మీద నేను వర్క్ చేశాను, దాని మీద నేను ఫైట్ చేశాను. అసలు కాంగ్రెస్ పార్టీలో ఒక వికలాంగుల విభాగాన్ని నాతోనే వచ్చింది, ఏ పార్టీలో లేదు.
కాబట్టి నాకు దాని మీద ఉన్న సంతోషం కంటే కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేశాం, ఇది చాలా హ్యాపీ అనిపించింది. మొదటిసారి కులం 67 చోట్ల స్వీట్లు పంచుకొని పాలాభిషేకాలు చేసి రోడ్ల మీదకి వచ్చి ధన్యవాదాలు తెలుపుతుంటే నా కులంలో ఉన్నటువంటి స్ఫూర్తి మళ్ళొకసారి నా బాధ్యతను గుర్తు చేసింది. మరొక మాట అండి, చివరిగా మీరందరూ ఎదగాలంటే సమయం ఇవ్వాలి. మీకు పదవులు రావాలా, నువ్వు సమయం కేటాయించాలి, నువ్వు త్యాగం చేయాలి. నువ్వు త్యాగం చేయకుండా రాదు. నీ కుటుంబం కూడా త్యాగం చేయాలి. నా కుటుంబం చేసింది. మీ అందరికీ తెలుసో తెలియదు, నేను 100 రూపాయలు లేకుండా గడిపిన రోజు ఉంది. కోచింగ్ సెంటర్ నిర్మాణం చేశాను. అతిపెద్ద విద్యావేత్తగా నేను ఉండాలనుకున్నాను. కానీ ఒక్కసారి 2000 మందికి చదువు చెప్తున్న రోజులు అవి. నాకాడ డబ్బు ఉంది, నా ఇంట్లో ఎక్కడ చూసినా డబ్బు ఉంది ఆ రోజుల్లో. అంటే 2000 మంది ఇంటూ వేసుకుంటే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ దశ నాది ఏంటి అంటే 10,000 మందికి చదువు చెప్పగలను. 10,000 అంటే సార్ 8 సంవత్సరాలలో సంవత్సరానికి 10,000 మంది అంటే 10,000 ఇంటూ 10,000. ఇది నేను కోల్పోయింది. దానికి తోడు పావలా ఖర్చు పెట్టకుండా, బేడ ఖర్చు పెట్టకుండా, సమయం ఇవ్వకుండా పదవులు రావు సార్. ఇక్కడ నా కాడున్న డబ్బంతా వెళ్ళిపోయింది, అప్పులు అయ్యాయి. ఎంతలా అంటే మనం భరించలేనిలా అయ్యాయి. అదే సమయంలో నిజంగా నేను ఆరోగ్యం ఇబ్బంది పడింది. అశోక్ నగర్లో కోచింగ్ సెంటర్ తీసేశాను, దిల్సుఖ్ నగర్ తీసేశాను, మిర్యాల కూడా తీసేశాను. అలాంటి క్రమంలో మళ్ళా నేను బలపం పట్టాను. జేఎల్ మ్యాథమెటిక్స్ ఆన్లైన్లో చెప్పితే అప్పులు మొత్తం పోయి 1 లక్ష రూపాయలు పోయింది. నాకేమంటే మళ్ళీ ఆలోచన వచ్చింది, యాత్ర చేస్తాను. యాత్ర చేస్తానే క్రమంలో మా కృష్ణవేణి హాస్పిటల్ దగ్గర మన సోదరులు కల్నల్ శ్రీనివాసరావు గారు అన్న నీ యాత్రకి నా ఉడతా భక్తిగా అని జేబులో చేపెట్టి ఎంత ఉంటే అంత ఇచ్చేశాడు. నిజంగా మొన్న యాత్రలో నిజంగా మన రాష్ట్ర అధ్యక్షులు మద్దాలింగయ్య గారు సహకరించారు. అసలు ఈ కార్పొరేషన్ సాధన సమితి అసలు ప్రతి అంశము వారి నోటీసులో ఉంది. తెలంగాణ రాష్ట్ర పెరిక కుల సంఘం నోటీసులో ఉంది. ఈ విషయాలన్నీ నేను చెప్పాను, నా మర్యాద, వారు కూడా ఆశీస్సులు ఇచ్చారు. మన వీరభాస్కర్ గారు, భూసాని శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా, పరమేష్ గారు, వీళ్ళందరూ కూడా మొన్న యాత్రకి నిజంగా సహకరించారు. నిజంగా అన్ని సంవత్సరాలు పోరాటం చేసింది ఒక భాగం అయితే, ఒక్క యాత్రతోని అంత స్థాయి రెట్టింపు నాకు పెయితు రావడం జరిగింది. ఫైనల్గా మిత్రులారా, నేను ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కులానికి సహకరిస్తాను. ఎందుకు? నేను కుల బిడ్డని కాబట్టి. సరే, నేను కోరికలు తీర్చగలనా తెలియదు, ఆశలు నెరవేర్చగలనా తెలియదు, అత్యాశలకి ఉపయోగపడగలనా తెలియదు, కానీ నా విశ్వ ప్రయత్నాలు చేస్తాను. ఎందుకంటే నేను ఫైట్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతాను. మరొక అంశం, ఇప్పుడు మీకు సహకారం అనే పదం మీరందరూ మాట్లాడారు. దానికంటే ముందు మా కార్పొరేషన్కి, హ్యాండిక్యాప్డ్ కార్పొరేషన్కి నిధులు ఉన్నాయి. గత ప్రభుత్వాలు నిధులు కేటాయించాయి కొన్ని, తక్కువేం కాదు, పర్లేదు, బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. అది సిప్టా నిధులు, సెంట్రల్ నిధులు కూడా ఉన్నాయి. అసలు మా చట్టం చెప్పేది అమలు చేస్తే వేల కోట్లు వస్తాయి. ఏది ఏమైనా నాకు ఆలోచన ఉంది, ఈ భారతదేశంలోనే హ్యాండిక్యాప్డ్ ఫైనాన్స్ కార్పొరేషన్ని మొదటి స్థానంలో ఖచ్చితంగా నిలపగలను.